ఈ వార్తలు సమర్పిస్తున్న వారు Shri Arogya multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగుల తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం డివిజన్ పరిధిలో కామవరపుకోట మండలం రత్నగిరి గ్రామంలో ఓ రైతు పొలంలో శ్రీగంధం చెట్లను అక్రమంగా నరికి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర తెలిపిన వివరాల ప్రకారం కామవరపుకోట మండలం రత్నగిరి గ్రామానికి చెందిన తమ్మినేని సూర్యచంద్ర వరప్రసాద్ అనే రైతు పొలంలో గంధం చెట్లను మధ్యప్రదేశ్కు చెందిన ఆదివాసీ గ్యాంగ్ నలుగురు వ్యక్తులు అక్రమంగా నరుకుతూ ఉండగా ఆ రైతు అడ్డు వెళ్లడంతో అతన్ని చంపుతానని బెదిరించి గాయపరిచి మెడలో ఉన్న రెండు కాసుల బంగారు చైన్ దొంగిలించి పారిపోవడంతో రైతు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మధ్యప్రదేశ్కు చెందిన నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించి వారి వద్ద నుండి శ్రీగంధం చెక్కలు, రెండు ద్విచక్ర వాహనాలు, రెండు కాసుల బంగారం చైన్లు, చెట్లు నరకడానికి ఉపయోగించే పరికరాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. స్వాధీనం చేసుకున్న సత్తు విలువ సుమారు ఐదు లక్షల రూపాయలు ఉంటుంది అని తెలిపారు. నిందితులు నలుగురిని చింతలపూడి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కి పంపడం జరిగిందని డీఎస్పీ తెలిపారు.
వాళ్ళ పొలాల్లో అంతర పంటగా వేసుకున్నటువంటి శ్రీగంధం చెట్లను మన మధ్యప్రదేశ్ నుంచి కటాని అనే ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఆదివాసీ గ్యాంగ్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ చెట్లను గుర్తించి పగలు వీళ్ళు పూసలు అమ్ముకునే వాళ్ళ విధంగా, రుద్రాక్షలు అమ్ముకునే వాళ్ళ విధంగా గ్రామాల్లో తిరుగుతూ ఊరు రోడ్డు పక్కన టెంట్లు వేసుకొని జీవిస్తూ ఈ ముందుగా రెక్కీ చేసుకొని ఈ శ్రీగంధం చెట్లు ఎక్కడైతే ఉన్నాయో అవి రాత్రిపూట వెళ్ళి నరికి తీసుకొని వచ్చి వాటిని స్మగ్లింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ శ్రీగంధం చెట్లు నరకాలంటే మనకి ప్రత్యేకంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి పర్మిషన్ అవసరం అవుతుంది. అలాంటి పర్మిషన్లు ఏమీ లేకుండానే, రైతులకు తెలియకుండానే అర్ధరాత్రి పూట వీళ్ళు దొంగతనంగా రైతుల పొలాల్లోకి వెళ్ళి రైతులకు తెలియకుండా ఈ చెట్లు నరుక్కొని తీసుకొని వెళ్ళటం జరుగుతూ ఉంది. ఇట్లా తీసుకొని వెళ్ళే క్రమంలో ఈరోజు తడికలపూడి ఎస్ఐ గారు వారిని చెక్ చేసి అందులో నలుగురు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీరు గతంలో ఈ తడికలపూడి లిమిట్స్లోని రత్నగిరి గ్రామంలో ఒక రైతు పొలంలో ఈ చెట్లు నరికే సందర్భంలో రైతు అడ్డం వస్తే అతన్ని బెదిరించేసి అతని దగ్గర నుంచి అతని దగ్గర ఉన్నటువంటి గొలుసు కూడా దొంగతనం చేసి అతన్ని బెదిరించి పంపించేసి ఈ ఓ శ్రీగంధ మొక్కలకు సంబంధించిన మొద్దులు తీసుకొని పారిపోవడం జరిగింది. ఈరోజు ఆ మొద్దులతో పాటుగా రైతు దగ్గర నుంచి కొట్టేసినటువంటి గొలుసును కూడా రికవరీ చేయడం జరిగింది. అలాగే వీరు నరకటానికి ఉపయోగించే పనిముట్లు, ఈ గొడ్డలి, అలాగే రంపాలు ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. వీరు గత రెండు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మళ్ళీ ఇప్పుడు సీజనల్గా వస్తూ మన టీ నరసాపురం మండలం, అలాగే చింతలపూడి, ముసునూరు, పెదవేగి, ఈ ధర్మాజిగూడెం, కామవరపుకోట ఇలా ఈ ప్రాంతాల్లో మనకు ఎక్కువగా ఉన్నటువంటి శ్రీగంధం చెట్లు నరికి తీసుకెళ్ళటం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు ఈ శ్రీగంధం చెట్ల గురించి ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్గా వేసి ఏర్పాటు చేసిన సందర్భంలో మన జంగారెడ్డిగూడెం సిఐ గారు, చింతలపూడి తడికలపూడి ఎస్ఐ గారు వీళ్ళందరూ కలిసి ఒక ప్రత్యేక టీంగా ఏర్పడి ప్రత్యేక నిఘా ఉంచి ఈరోజు ఈ ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వీరిని రిమాండ్ నిమిత్తం చింతలపూడి కోర్టుకు తరలించడం జరుగుతుంది. Thank you.